మీరు మీరు ఎవరు బాబా? మీకు ఇంత అద్భుతమైన మహిమ. బాబా, నాకెందుకు ఇలా అనిపిస్తుంది, ఆ ఈశ్వరుడే స్వయంగా మీ రూపంలో నాకు సహాయం చేయటానికి వచ్చాడని.
నేను ఈశ్వరుడి బిడ్డని, మీకులాగానే. ఇప్పుడు ఈ మాటలకి సమయం లేదు. ముందీ సరుకులని తీసుకువెళ్ళండి.
మీకు చాలా కృతజ్ఞతలు బాబా. ఇక నేను వెళ్ళగలనండి.
రండి, నేను మీకు సహాయం చేస్తాను.
షావుకారు గారు, సరుకులు వచ్చాయి.
అరే, చాలా సంతోషం. కానీ నువ్వు లాగుడు బండిని ఒక్కడివే లాక్కొచ్చావా?
లేదు, ఒక బాబాని బండిని ఇక్కడి దాకా లాక్కు రావటానికి నాకు సహాయం చేశారు.
బాబానా?
ఆ
ఏ బాబా? అరే ఆయన్ని పిలు, ఆయనకి ఏమైనా డబ్బులిస్తాను నేను.
బాబా, మీరు ఇక్కడెలా?
నీకు సాయిబాబా తెలుసా?
సాయి, సాయిబాబా, మీరు మీరు సాయిబాబానా? నేను ముందే అర్థం చేసుకుని ఉండాల్సింది బాబా.
ఏం జరుగుతోంది అసలు? వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏమీ లేదు మహిషిలాల్, నువ్వెళ్ళి నీ ఏర్పాట్లు మొదలుపెట్టుకో. ఈరోజు ఇక్కడి నుంచి ఎవ్వరూ ఆకలితో వెళ్లరని ఆశిస్తున్నాను.
ఆ ప్రశ్నే తలెత్తదు సాయిబాబా. మేము ఎంత బ్రహ్మాండమైన భోజనాలు పెడతామంటే తిన్నవాళ్ళు జీవితంలో మర్చిపోరు. హే రండి, సామాన్లు దించండి, రండి, పదండి, రండి, అందరు రండి.
సాయిబాబా, మీరు నాకు సహాయం చేశారు. ఈ విషయం సెట్ మహేష్ లాల్కి ఎందుకు చెప్పనవలేదు?
సహాయం అందింది, అది చాలు. ఎవరు చేశారో అది ముఖ్యం కాదులే.
ఎవరూ అడగకుండానే జనాలకి సహాయం చేయటం, సహాయం చేసి దాన్ని ప్రదర్శించకపోవటం, ఇదే సాయి ధర్మం.
మంచిదైంది, వచ్చిన జనాలు చూస్తున్నారు కూడా చూడు. నేను ఒక పని చేస్తాను, నేను వెళ్ళి జనాల్ని కలిసి మన దుకాణం గురించి ప్రచారం చేసి వస్తాను, సరేనా? మళ్ళీ భోజనాల వేళకల్లా తిరిగి వచ్చేస్తానులే.
సరే, అయితే నేను కూడా దీక్షిత్ నిలయం వెళ్తాను. మళ్ళీ భోజనాల సమయానికి తిరిగొస్తాను.
ఆ అలాగే.
చూడు, కూరగాయలన్నీ కోసేశాయి, చక్కగా కోస్తావు కదా.
చూడు, లెక్క ప్రకారం వంటలు వండండి. అలా కాకుండా అవసరానికి మించి ఎక్కువ వండారంటే తర్వాత పారేయాల్సి వస్తుంది. తక్కువైతే మళ్ళీ అప్పటికప్పుడు వండుకోవచ్చు. సరేనా?
సరేనండి.
ఏమండి, పదండి వెళ్దాం.
సరే పద వెళ్దాం పద. సరే వెళ్ళొస్తానండి.
సాయి, ఎవరైతే సంతర్పణ ఏర్పాటు చేశారో వాళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళిపోయారు.
చూడండి, ఆవిడ ఏదైతే చెప్పిందో అది వదిలేయండి. మనకి ఈ రోజుకే లెక్కపెట్టి డబ్బులిస్తున్నారు. మళ్ళీ రెండోసారి ఎవరు వంటలు వండుతారు? ఒక పని చేయండి, అన్ని వంటలు ఒకటేసారి వండేయండి.
అలాగే.
ఒకవేళ సమయం పడితే పట్టనివ్వండి. ఆగాగు, అంత నెయ్యి పోయొద్దు. చూశావుగా, అయ్యగారు అమ్మగారు ఈ సంతర్పణ దగ్గర ఉండనే లేదు. అంటే దీని అర్థం వాళ్ళ దృష్టిలో ఈ అన్న సంతర్పణకి ఏమీ విలువ లేదు. ఏమో చెప్పలేము, ఒకవేళ నెయ్యి తక్కువైతే మళ్ళీ తెప్పించడానికి డబ్బులు ఇస్తారో ఎవరో.
అమ్మా, భోజనాలు ఎప్పుడు పెడతారు? బాగా ఆకలి వేస్తుంది.
వంటలవటానికి బహుశా ఇంకొంచెం సమయం పట్టొచ్చు. పిల్లలు, అప్పటిదాకా వీటిని తినండి.
అరే మహారాజ్, ఇంత ఆలస్యం ఎందుకు అవుతుంది? ఇంతవరకు వంటలు ఎందుకు తయారు చేయలేదు? అన్నదానం వేళ మొదలైపోయింది. విశ్రాంతి తీసుకోవడానికి డబ్బులు తీసుకున్నావా ఏంటి? నా పరువు తీసి వదిలిపెడతారా ఏంటి?
అయ్యగారు, మేము ఎప్పుడో పాత్రలు పట్టుకుని వచ్చాము. సరుకులే ఆలస్యంగా వచ్చాయి. పైగా మీరు వంటలు చాలా రుచికరంగా ఉండాలని చెప్పారు. మరి వంటలు రుచిగా ఉండటానికి సమయం పడుతుందిగా.
చాలా ఆలస్యమైపోయింది. ఏమనుకుంటున్నారు వీళ్ళు?
ఊరు మొత్తానికి చెప్పారు ఎవ్వరూ పొయ్యిలు వెలిగించొద్దని. అంటే చాలా పెద్ద విందు భోజనమే.
సువాసన అయితే చాలా మంచిగా వస్తుంది. మనం మంచి పని చేసాం సరైన సమయానికి వచ్చి.
అరే కొంచెం చకచక పనులు కాని ఉండాయా?
సరే అయ్యగారు, పూరీలు త్వరగా కానివ్వు, ఆలస్యం అవుతుంది.
అయ్యగారు, వంట సిద్ధమైపోయింది, మీరు జనాలను కూర్చోబెట్టండి.
చాలా సంతోషం. వెళ్ళండి, అందరినీ కూర్చోబెట్టండి, వడ్డన మొదలు పెట్టండి.
బైజక్క, కనీసం కూర్చోపెట్టడానికైనా వీళ్ళిద్దరు ముందుకు రావచ్చు కదా. ఇదేం మర్యాద చెప్పు. ఈ విషయం కూడా పని వాళ్ళకి చెప్తున్నారు.
అరే అక్కడ వడ్డించు బాబు, అక్కడ తొందరగా వెళ్ళు, తొందరగా అక్కడికి వెళ్ళి వడ్డించు.
మహేషిలాల్ గారు, మేము వడ్డనలో సహాయం చేస్తాం, తొందరగా అయిపోతుంది.
ఏంటండి? వద్దొద్దు, మీరు హాయిగా కూర్చోండి. మేం పని వాళ్ళని పెట్టుకున్నాంగా కూలీచి, వాళ్ళు పనులు చేస్తారు. ఎవరు ఏమి కష్టపడాల్సిన అవసరం లేదు, మీరు హాయిగా కూర్చోండి. అరే అదిగో అక్కడ అన్నం వడ్డించు, అన్నం. అరే ఈయన ఇక్కడ ఖాళీ కూర్చున్నాడు, తొందరగా అన్నం తీసుకురా. అదిగో అక్కడ ఏం కావాలో చూడు, అక్కడ కూడా.
మహిషిలాల్ గారు, నా మాట విని మమ్మల్ని కూడా సాయం చేయనివ్వండి. మాకు కూడా వడ్డించే దాంట్లో అనుభవం ఉంది.
వద్దు కేశవ్, వద్దు. వీళ్ళందరికీ నేను డబ్బులిచ్చి పెట్టుకున్నాను, వీళ్ళందరికీ ఈ పనులు వచ్చు, వీళ్ళు చాలా బాగా పనిచేస్తారు, ఆందోళన పడాల్సిన అవసరం లేదు.
ఇంతెక్కువ మంది వస్తారని నేను అసలు అనుకోలేదు. ఇదేం తలనొప్పి, నడిచి నడిచి కాళ్ళు నొప్పెడుతున్నాయి. ఒకసారి ఇటు ఒకసారి అటు.
ఒక పని చేయండి, ఒకేసారి ఎక్కువ అన్నం వడ్డించేయండి.
అన్నం అయిపోతే?
అన్నం చాలా వండాము, ఎంత తింటే అంత పెట్టండి, తక్కువేమవదు. వెళ్ళండి.
అరే, ఇంత ఎక్కువ వేయొద్దు. ఒక మనిషి ఇంత అన్నం ఎలా తింటాడు?
అన్నా, నువ్వు కావాలనుకున్నంత తిను, మిగిలింది వదిలే. మేం చాలా ఎక్కువ భోజనం వండాం.
సాయి, ఎలా అనిపిస్తుందంటే మహేషిలా లేదో జనాల్ని విందు భోజనానికి పిలిచినట్టుగా, అన్నదానానికి కాదు. అన్నదానానికి వెనుకున్న ఉద్దేశం అతను అర్థం చేసుకోవటమే లేదు. ఎంత భోజనం వ్యర్థమవుతుంది. ఈ అన్నంతో ఇంకా ఎందరి కడుపులో నింపొచ్చు.
నువ్వు బాధపడకు బాయిజామ్మా. మహేషిలాల్కి ఇది అర్థం కాకపోవచ్చు, కానీ మనకి తెలుసుగా. భోజనం వృధా అవ్వకుండా మనం తర్వాత చూసుకుందాం.
సాయి, ఏం చేస్తున్నారు మీరు? మన దగ్గర భోజనం చాలా మిగిలింది.
నేను చెప్పాను కదా మహిషిలాల్, ఈ భోజనం మా దృష్టిలో మహాప్రసాదం అని. అయినా ఒక్కో అన్నం మెతుకు భూమాత నుంచి లభించిన ప్రసాదమేగా. మరి ప్రసాదాన్ని ఇలా పారేయకూడదు. ఒకవేళ ఏదైనా కారణం చేత ఎవరైనా పూర్తిగా తినలేకపోతే ఆ మిగిలిపోయిన ప్రసాదాన్ని కూడా సద్వినియోగం చేయాల్సుంటుంది. తాత్యా ఇంకా కేశవ్ దీన్ని జంతువులకి పెట్టి వస్తారు. దీనివల్ల మనుషులతో పాటు జంతువులకు కూడా ప్రసాదం దొరుకుతుంది. ఊరి జనాలందరికీ ఇంత అన్నం వడ్డించడం చేస్తే అప్పుడు ఎవ్వరూ పూర్తిగా తినలేరు. అలా అయితే భోజనం తక్కువ కూడా అవుతుంది కదా.
నువ్విలా చేస్తే సరిపోతుందిగా. నువ్వెందుకు స్వయంగా భోజనాలొడ్డించావు? అలా చేస్తే నువ్వు భోజనం పరిమాణం మీద దృష్టి పెట్టగలుగుతావు, ఇంకా నియంత్రించడం కూడా చేయగలుగుతావు. అలాగే జనాలతో బాగా పరిచయాలు పెరుగుతాయి.
బాబా, నా మీద నమ్మకం ఉంచండి. నేను డబ్బుని నీళ్లలాగా ఖర్చు పెట్టాను. భోజనం తక్కువయ్యే ప్రసక్తే ఉండదు. ఆ మీరు ఆ పరిచయాలన్నమాట అన్నారే, అది నాకు బాగా నచ్చింది. చూడండి, పాప చాలా అందంగా ఉంది. చూస్తుంటే పెళ్ళిడు కూడా వచ్చినట్టుంది. పాప పెళ్లికి వెండి బంగారు నగలు మా దగ్గర తయారు చేయించుకోండి. మీరు దిగులు పడకండి, మేము ఐదు శాతం మినహాయింపు కూడా ఇస్తాం మీకు. చూడండి సాయి, సాయంత్రం కావస్తుంది. ఈ రోజుకి అన్నదానం చాలించడం మంచిది. నా లెక్క ప్రకారం అందరి భోజనాలు అయిపోయాయి.
సరే, ఏదైతే భోజనం మిగిలిందో అది లోపల పెట్టించు. ఒకవేళ తర్వాత ఎవరైనా వస్తే నేను వాళ్లకి భోజనం పెడతాను.
తప్పకుండా సాయి. మహారాజ్, ఎంత భోజనం మిగిలిందో అదంతా ద్వారకామాయిలో పెట్టించు. ఏమైంది?
భోజనం ఏమీ మిగలలేదు.
భోజనం మొత్తం అయిపోయిందా? నేను నా కళ్ళతో చూశాను, ఇంకా భోజనం ఉండాలి అక్కడ.
భోజనం మిగిలింది, కానీ ఆ భోజనం వడ్డించిన వాళ్ళ కోసం, ఇక్కడున్న మా వంట వాళ్ళందరి కోసం ఇప్పుడు అదే తింటున్నాం.
అవును, మీరెందుకు తింటున్నారు? మీ అందరికీ డబ్బులిచ్చానుగా నేను. మీరు బయటికెళ్ళి తినొచ్చుగా.
మీరు రెండు వందల మంది కోసం వంటలు చేయమని చెప్పారు. ఒక నూట యాభై మంది ముందే భోజనం చేసేసి వెళ్ళిపోయారు. ఇక ఎక్కడైతే వంట పని చేస్తారో పనివాళ్ళు కూడా అక్కడే తింటారు. ఇదే నియమం. మీరు తినండి.
సాయి, అన్నమంతా అయిపోయిందంట.
ప్రణామాలు సాయి.
రాముడు మీకు మేలు చెయ్యాలి. రండి.
సాయి, మేము షిరిడి నుంచి వెళ్తున్నాము. మేము విన్నాం ఇక్కడ అన్నదానం జరుగుతుందని, అందుకే ఇక్కడికొచ్చాము. మా దగ్గర భోజనం కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవు. నేను, నా భార్య, నా కొడుకు మేమందరం చాలా ఆకలితో ఉన్నాము. కొంచెం అన్నప్రసాదం దొరికిందంటే గనుక గొప్ప కృప అవుతుంది సాయి.
మీరు రావటం కొంచెం ఆలస్యమైంది. ఈ రోజుకి అన్నదానం సమాప్తమైపోయింది.
ఈ రోజు వరకు ద్వారకామాయి నుంచి ఎవరూ ఆకలితో తిరిగి వెళ్ళలేదు. ఏ మనిషి ఎంత అర్ధరాత్రి వచ్చినా సరే అందరికీ భోజనం దొరికింది.
మౌషిల్లాల్ గారు, మీరేం చెప్పారు? వారం రోజుల పాటు అన్నదానం జరుగుతుంది, అలాంటిది మేము ముందెప్పుడు చూసుండమని. కానీ ఇక్కడ మొదటి రోజే జనాల ఆకలితో తిరిగి వెళ్లాల్సొస్తుంది. వారం రోజులు ఎలాగే జరిగితే చెప్పలేం ఎంతమంది ఆకలితో ఉండాల్సొస్తుందో.
రంభా, నువ్వు శాంతంగా ఉండు.
మీరందరూ మా ఇంటికి పదండి, భోజనం నేను పెడతాను.
వద్దు బైజామా, ఇతను తనది ఇంకా తన కుటుంబం కడుపు నింపుకోవటానికి ఎంతో ఆశ పెట్టుకుని ఇక్కడికొచ్చాడు. అలాగే ద్వారకామాయి నుంచి ఎప్పుడూ ఎవ్వరూ ఖాళీ కడుపుతో తిరిగి వెళ్లలేదు. మహిషిలాల్, మరి నువ్వు వీళ్ల భోజనానికి ఏర్పాటు చేయగలవా?
సాయి, నేను వీళ్ళకి డబ్బులు ఇవ్వగలను, లేదా వీళ్ళకి అన్నం వండి పెట్టడానికి బాయిజమ్మకి డబ్బులు ఇవ్వగలుగుతాను.